Hi hello అండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఈరోజు ఒక మంచి వీడియో చూద్దామండి. అదేంటో కాదండి, 14 అడుగుల ఆత్మలింగం మాణిక్యాంబ అమ్మవారి శక్తిపీఠం మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉందో తెలుసా అండి? భారతదేశంలోని అత్యంత ప్రాచీన మహిమాన్విత శివలింగ క్షేత్రాల్లో ద్రాక్షారామం పంచారామ క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు ఉంది కదండి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారితో పాటు 14 అడుగుల ఎత్తైన ఆత్మలింగం రూపంలో ఆ భీమేశ్వర స్వామివారు మనకి దర్శనమిస్తారు. నిజంగా ఈ ఆలయానికి 1500 ఏళ్ల చరిత్ర ఉందండి. ప్రతి కట్టడం కూడా ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. సామర్లకోటలోని భీమేశ్వర స్వామివారి ఆలయం, ద్రాక్షారామ భీమేశ్వర స్వామివారి ఆలయం చూడడానికి ఒకే రీతిలో ఉంటాయండి. అది కూడా మన ఛానల్లో మీరు చూడొచ్చు. సామర్లకోట వెళ్ళినప్పుడు భక్తుల రద్దీ తక్కువగా ఉండడం వల్ల వీడియో చాలా అద్భుతంగా వచ్చిందండి. చాలామంది కూడా చూసి కామెంట్స్ పెట్టారు. ద్రాక్షారామం వెళ్ళినప్పుడు కూడా భక్తుల రద్దీ తక్కువగా ఉండి ఈ వీడియో కూడా అద్భుతంగా, చాలా అద్భుతంగా వచ్చిందండి. వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇదంతా కూడా పరమశివుడి దయండి. అసలు ద్రాక్షారామంలో పరమశివుని ఆత్మలింగం ఎలా ఏర్పడింది, అంత ఎత్తు ఎలా పెరిగింది, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు ఈ క్షేత్రంలో ఎందుకు వెలిసారు అన్న విషయాలన్నీ కూడా చాలా వివరంగా తెలుసుకుందామండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ద్రాక్షారామం క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఇక్కడ భీమేశ్వర స్వామివారు ఆత్మలింగ రూపంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు సమేతంగా భక్తులకు దర్శనమిస్తారు. ద్రాక్షారామంలో ఆ పరమశివుని ఆత్మలింగం ఎలా ఏర్పడిందో తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడి సాక్షాత్కారం పొందుతాడంటండి. తారకాసురుడి భక్తికి మెచ్చిన పరమశివుడు ఏం వరం కావాలి అని అడగగా ఆత్మలింగం కావాలని కోరుకుంటాడంట. దీంతో ఆ పరమేశ్వరుడు తారకాసురుడికి ఆత్మలింగాన్ని వరంగా ప్రసాదిస్తారండి. బాలకుడి చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోని కూడా తనకి మరణం ఉండకూడదనే వరాన్ని కూడా తారకాసురుడు పొందుతాడంట. బాలకులు తనను ఏమీ చేయలేరనే భావనతో ఈ వరాన్ని కోరుకుంటాడండి. పరమేశ్వరుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని తన గొంతులో దాచుకుంటాడండి తారకాసురుడు. ఆ వరగర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తాడు.
తారకాసురుడి ఆగడాలని తట్టుకోలేని దేవతలు విష్ణువు వద్దకు వెళ్ళి రక్షించమని వేడుకుంటారంటండి. అప్పుడు మహావిష్ణువు తారకాసురుణ్ణి వధించడం ఎవరి వల్ల కాదని, శివాంశతో జన్మించిన బాలకుడి వల్లనే దీనికి పరిష్కారం లభిస్తుందని సెలవిస్తారు. దీంతో దేవతలు ఆ పరమశివుణ్ణి శరణు వేడగా పరమశివుడు పార్వతీదేవితో కలిసి కుమారస్వామికి జన్మనిస్తారండి.
ఎప్పుడు కూడా ఈయనకి వచ్చినప్పుడు కాశీ దర్శనం చేసినప్పుడు భోగం అయిపోయింది.
రుద్రగణములకు ఆధిపత్యం వహించి కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధం చేస్తారు.
కాశీ వేదం మానేసిందా బ్రహ్మ
ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే తారకాసురుణ్ణి వధించడం సాధ్యపడుతుందని తెలుసుకుని తారకాసురుని గొంతులో బాణాన్ని ప్రయోగిస్తారండి.
చూడండి, కోరిక నెరవేరదు. కాశీ వెళ్తే మోక్షాన్ని తెలిసింది, మరి భోగం మోక్షం. ఈ కొందరు ఎలా ఉండాలి? అహంకారం అనేది ఉండాలి.
దీంతో ఆత్మలింగం 5 ముక్కలుగా చెదిరిపడి తారకాసురుడు మరణిస్తారండి. భూమిపై 5 ముక్కలుగా పడిన ఆత్మలింగాలను అదే ప్రదేశంలో కుమారస్వామి ఇతర దేవతలు ప్రతిష్ఠిస్తారు.
ఇందులో ఆలోచన ఉంది. ఇది ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ జ్ఞానం దొరుకుతుందని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్తూ అంటారు.
అవే ద్రాక్షారామం సహా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పంచారామ క్షేత్రాలండి.
ఇది బ్రహ్మసూత్రం శివలింగం. అందరి దేవుళ్ళు ఏ విధంగా కనబడ్డారు, ఈయనేమో చాటుగా ఉంటాడు అంటారు.
చాళుక్య రాజైన భీముడు ద్రాక్షారామం ఆలయాన్ని నిర్మించడంతో దీనిని భీమేశ్వర ఆలయంగా పిలుస్తున్నాము.
అన్ని రకాల శివునికి పరీక్షించే దైవం శివలింగం. అంచేత ఈ మంత్రం చెప్పండి. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమో నమః.
ద్రాక్షారామంలో ఆ పరమశివుని ఆత్మలింగం ఎలా ఏర్పడిందో తెలుసుకున్నాం కదండి. ఆ పరమశివుడి ఆత్మలింగంతో పాటు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు ద్రాక్షారామంలో భక్తులకి దర్శనమిస్తున్నారు.
చెప్పండి. నాగదోష, సర్పదోష, కుజదోష నివారణార్థం నమో.
మాణిక్యాంబ అమ్మవారు ఇక్కడ ఎందుకు దర్శనమిస్తున్నారు అన్న విషయాలు కూడా తెలుసుకుందామండి.
వీరభద్ర స్వామి విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని మింగేస్తాడు.
పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతి తలపెట్టిన యజ్ఞానికి రావాలని భర్త పరమేశ్వరుణ్ణి కోరుకుంటుందండి.
అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రం గురించి వచ్చి వెయ్యి 108
భార్య కోరిక మేరకు ఆహ్వానం లేకపోయినా పరమశివుడు యజ్ఞానికి హాజరవుతారు.
అలా 40 రోజులు చేశాక ఇంకొక రోజు అప్పుడు శివుని ప్రత్యక్షం కమలాన్ని మాయం చేస్తే అప్పుడు తన నేత్రాలు తీద్దాం అనుకుంటాడు విష్ణుమూర్తి.
శివుణ్ణి ఎప్పుడు కూడా ద్వేషించే దక్షుడు యజ్ఞశాలలోనే ఆయన్ని అవమానిస్తారండి.
అప్పుడు బ్రహ్మ
భర్తకి జరిగిన అవమానాన్ని సహించని సతీదేవి అక్కడికక్కడే ఆత్మాహుతి చేసుకుంటారండి.
అలాంటి ప్రదేశానికి వచ్చాం. చెప్పండి. యాదేవి సర్వ భూతేషు రూపేణ, ధన రూపేణ, సంతాన రూపేణ, విద్యా రూపేణ, ఉద్యోగ రూపేణ, వివాహ రూపేణ, గృహ రూపేణ, వాహన రూపేణ, శాంతి రూపేణ నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
దీంతో ఉగ్రుడైన పరమశివుడు వీరభద్రుణ్ణి సృష్టించి దక్షుడి తల నరికేస్తారండి. సతీదేవి వియోగం నుంచి పరమశివుణ్ణి బయట పడేయడం కోసం శ్రీ మహావిష్ణువు ఆమె శరీరాన్ని 18 ఖండాలుగా చేస్తారు. ఆ శరీర అవయవాలే దేశంలో 18 చోట్ల శక్తిపీఠాలుగా అవతరించినట్లు మనం తెలుసుకుంటున్నాము.
చెప్పండి. సామర్లకోట ద్రాక్షారామ పాలకొల్లు భీమవరం అమరావతి పుణ్యక్షేత్ర శాస్త్ర ఫలసిద్ధ్యర్థం నమోస్తుతే.
ఆ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు ద్రాక్షారామంలో పరమశివుడి ఆత్మలింగ సహితంగా మనకి దర్శనమిస్తారండి.
ఈ నాగదోషం ఉందంటే వివాహం లేని వాళ్ళకి సంతానం కలగదు. అలాగే కుజదోషం ఉందంటే ఏమి లేకపోతే వివాహాలు.
నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి.
ఈ దోషాలు తొలగాలంటే పుణ్యక్షేత్రాలు ఎక్కువ అలాగే పుణ్యక్షేత్రాలు విజయవాడ శ్రీకాళహస్తి అలాగే వివాహాలు అవుతాయి, అలాగే సంతానం కలుగుతుంది.
దీనికోసమే ఈ క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. దక్షాపతి ప్రజాయజ్ఞం చేసిన ఈ ప్రదేశమే నేటి ద్రాక్షారామం అండి.
ఈ బ్రహ్మసూత్రం చాగంటి ఈయన దేవాలయాన్ని
పూర్వం దీనిని దక్షారామం అని కూడా పిలిచేవారంట. కాలక్రమంలో అది ద్రాక్షారామంగా మారినట్లు మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి.
ఈ ఆలయంలో అడుగు పెడితే దర్శనం చేసుకున్న భోగం మీరు చేసుకున్న దర్శించిన భోగం భీమేశ్వరుడు ధ్యానం చేశారు.
ఈ క్షేత్రానికి దక్షిణ కాశీగా, వ్యాస కాశీగా, అష్టాదశ శక్తిపీఠాల్లో ద్వాదశ పీఠంగా కూడా గుర్తింపు వచ్చింది.
అదంటారు. చెప్పండి. ధనచక్ర వాహనం అర్థం చెప్పండి. గృహ
ఇక్కడ అర్చకులు ఏం చెప్తున్నారో తెలుసుకుందామండి. భారతదేశంలో ఎక్కడా కూడా శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుడు కలిసి ఉన్న ప్రదేశం లేదంటండి. ఈ చెట్టు తొర్రలో శ్రీ మహావిష్ణువు పరమశివుడు కలిసి వెలిసారంటండి. ఇలా దర్శించుకోవడం చాలా మంచిది. మీకంతా కూడా శుభం చేకూరుతుంది. అలాగే పిల్లలు లేని వారు, ఆరోగ్యం బాలేని వారు, ఆర్థిక స్థితి బాలేని వారు ఈ గుడికి వచ్చినప్పుడు ఈ ప్రదేశాన్ని తప్పనిసరి దర్శించుకోవాలి అని చెప్తున్నారండి. చూడండి, మీరు కూడా వీడియో చూస్తున్నప్పుడు నమస్కారం చేసుకోండి. నిజంగా ఈ గుడి ఒక అద్భుత కట్టడం అని చెప్పుకోవచ్చు. మనం సామర్లకోట వెళ్ళినప్పుడు వీడియో తీసి పెట్టాం కదండి. ఆ వీడియోలోని గుడి ఈ గుడి ఇంచుమించుగా చూడడానికి ఒకే రీతిలో ఉంటుందండి. నిజంగా అప్పట్లోనే ఈ కట్టడాలు నిజంగా అద్భుతం అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి పురాతనమైన గుడులు చూడలేరు కదండి. అంటే వెళ్ళలేకపోవచ్చు, రాలేకపోవచ్చు, అలాంటి వారు ఉంటారు కదా. అలాంటి వారికి ఈ వీడియోని షేర్ చేయండి, దగ్గరుండి చూపించండి. ఎందుకంటే ఇలాంటి పురాతనమైన క్షేత్రాన్ని తప్పనిసరిగా కూడా చూసి దర్శించుకోవాలి. ఈ క్షేత్రం గురించి ఇంకొక మంచి విషయం తెలుసుకుందామండి. పూర్వం వేదవ్యాసుల వారు కాశీలో నివసించేవారండి. ఒకసారి కాశీ విశ్వేశ్వరుడు ఆయన్ని పరీక్షించదలిచి ఎక్కడా కూడా భిక్ష దొరకకుండా చేశారంట. దానికి వేదవ్యాసుడు కోపించి కాశీని శపించబోయారంటండి. అప్పుడు అన్నపూర్ణాదేవి ఆయనకి శిష్యులకి భిక్ష పెట్టిందంట. వేదవ్యాసుడు కాశీని శపించబోవటం పరమశివుడికి కోపం తెప్పించిందంటండి. వెంటనే పరమశివుడు వేదవ్యాసుని శిష్య సమేతంగా కాశీ విడిచి వెళ్ళాలని ఆజ్ఞాపించారంట. దానికి వేదవ్యాసుడు బాధపడగా అన్నపూర్ణాదేవి ఆయనకి ద్రాక్షారామం పోయి అక్కడ భీమేశ్వరుణ్ణి సేవించమని, అక్కడ ఉంటే కాశీలో ఉన్నట్లే ఉంటుందని చెప్పగా వ్యాసుడు తన 300 మంది శిష్యులను వెంటబెట్టుకుని ద్రాక్షారామం వచ్చి అక్కడ నివసించారంటండి. దీనికి గుర్తుగా ఆలయంలో ఒక్కో స్తంభం మీద వ్యాసుని విగ్రహం చెక్కబడింది. వివరణ చాలా పెద్దగా ఉందా అండి? మరి అన్ని విశేషాలు కూడా తెలుసుకోవాలి కదా. ఇంకా పైన చెప్పని విశేషాలు బోలెడున్నాయి. క్లుప్తంగా మన దేశంలో ద్రాక్షారామం, శ్రీశైలం, శ్రీకాళహస్తి మధ్య ఉన్న ప్రదేశాన్ని త్రిలింగ దేశం అన్నారండి. త్రిలింగ దేశానికి ఉత్తర సరిహద్దుగా ద్రాక్షారామం ప్రసిద్ధికెక్కిందన్నమాట. ఈ ఆలయానికి క్షేత్ర పాలకులు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి అండి. ఇవన్నీ శ్రీరామచంద్ర స్వామి ప్రతిష్ఠించారు.
ఇప్పుడు మనం చూస్తున్నది వాయులింగం అండి. ఈ వాయులింగం దగ్గర మన చేతులతో స్వయంగా ఏ ద్రవ్యంతో అయినా కూడా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా మనం చూసింది గుడి బయట ఉన్న చుట్టూరు ఉన్న ప్రాంగణం అండి. ఇప్పుడు మనం చూస్తుంది గుడి లోపలి ప్రాంగణం అన్నమాట. చూడండి, స్వామివారిని నమస్కారం చేసుకోండి. అలాగే 12వ శక్తిపీఠమైన శ్రీ మాణిక్యాంబ అమ్మవారిని కూడా చూసి దర్శించుకోండి. అమ్మవారిని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవండి. అలాగే శ్రీకృష్ణ దేవరాయలు ప్రతిష్ఠించిన రెండు తలల నాగేంద్రుణ్ణి కూడా దర్శించుకోండి. ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా గుడి లోపలి ప్రాంగణం అండి. అప్పట్లోనే రెండు అంతస్తుల భవనాన్ని నిర్మించారంటే నిజంగా ఎంత గొప్ప విషయం అండి. రాత్రి పగలు శ్రమించి ఎన్నో సంవత్సరాలు ఈ గుడిని నిర్మించారంటండి. ఈ గుడికి నిర్మించిన ఒక్కొక్క రాయి బరువు సుమారు 100 కేజీలు ఉంటుందంటండి. నిజంగా ఎంత గొప్ప విషయం అండి. శిఖరాన్ని కూడా చూసి దర్శించుకోండి. ఈ ఆలయం గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. ఎందుకు అంటే ఒక్కో కట్టడం ఒక్కో అద్భుతంగా మనకి కనిపిస్తుందండి. అది కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం కింద అంతస్తులో ఉన్న స్వామివారి పాద భాగాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. ఇక్కడ మనకి 3 ప్రాకారాలు కనిపిస్తాయండి. 3 ప్రాకారాలు కూడా చాలా చీకటిగా ఉంటాయి. అందుకే దీన్ని చీకటి కోణం అని పిలుస్తారండి. అందరికీ కూడా ఇవి తెలియదండి. కింద పాద భాగాన్ని దర్శించుకోవడానికి వస్తారు. అయితే చుట్టూ ఉన్న ఈ ప్రాకారాల గురించి తెలియదనమాట. ఇలా చుట్టూ కూడా తిరిగి ప్రదక్షిణాలు చేయడం కూడా చాలా మంచిదండి. మీరే చూడండి, చాలా చీకటిగా ఉంటుందన్నమాట. అందుకే దీన్ని చీకటి కోణం అని పిలుస్తున్నారు. మొదటి ఉన్న రెండు ప్రాకారాలలో కూడా గోడలకి పొడుపులు కనబడతాయండి. పూర్వం అక్కడ నవరత్నాలు పొదిగి ఉండడం వల్ల ఆ ప్రదేశం అంతా కూడా కాంతిమంతంగా ఉండేదంట అక్కడ వాళ్ళు చెప్పారండి. ఈ ఆలయంలో ఒక విశేషం కూడా ఉందండి. అది ఏంటి అంటే భీష్మ ఏకాదశి నాడు భీమేశ్వర స్వామికి, లక్ష్మీనారాయణ స్వామికి, సూర్యనారాయణ స్వామికి ఒకే వేదికపై కళ్యాణం జరిపిస్తారండి. ఇది నిజంగా చూడ చక్కని విషయం అన్నమాట. కింద అంతస్తులో ఉన్న పాద భాగాన్ని దర్శించుకుని ఇప్పుడు మనం పైన అంతస్తుకి వచ్చామండి. ఇదంతా కూడా పైన అంతస్తు అన్నమాట. చూడండి, ఒక్కో స్తంభం, ఒక్కో కట్టడం ఒక్కో అద్భుతంగా లేదా అండి. నిజంగా ఈ ఆలయాన్ని రెండు కళ్ళతో చూడలేమండి. నిజంగా ఆలయంలో ఉన్నంతసేపు కూడా చాలా ఆనందంగా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. చూడండి, స్వామివారిని దర్శించుకుని మీరు కూడా ఓం నమ శివాయ అని మనసులో అనుకుని ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇలా మనకి మెట్ల మార్గం కూడా ఉందండి కిందకి వెళ్ళడానికి, అలాగే పైకి రావడానికి.
1500 ఏళ్ల చరిత్ర గల ఈ క్షేత్రాన్ని తప్పనిసరి కూడా చూడాలండి. ఎందుకు అంటే ప్రతి కట్టడం కూడా ఒక అద్భుతంగా ఉంటుందన్నమాట. గుడికి వెళితే రాబుద్దవదండి. ఈ క్షేత్రాన్ని దర్శించుకోలేని వారు ఉంటారు కదండి. అంటే వయసు పైబడిన వారు, ఆరోగ్యం సహకరించలేని వారు, నడవలేని వారు, ఆరోగ్యం బాలేని వారు ఉంటారు కదండి. అలాంటి వారికి దగ్గరుండి చూపించండి. నిజంగా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అన్నమాట. అలాగే మీకు కనుక వీలు లేకపోతే ఈ వీడియోనైనా చూపించండి. చూపిస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఈ గుడికి వెళ్ళినప్పుడైతే నిజంగా రాబుద్ది అవదండి. మొత్తం తిరిగి చూడడానికి ఒక గంట సమయం పడుతుంది. తప్పనిసరి కూడా ఇంకా ద్రాక్షారామం వెళ్ళి ఈ క్షేత్రాన్ని చూడలేని వారు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరి కూడా ఒకసారి వెళ్ళి చూడండి. స్వామి వారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ మనకి అన్నదానం కూడా చేస్తారండి. భోజనం కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం అన్నదాన భవనంలోకి ప్రవేశించామండి. ఇక్కడికి ప్రవేశించగానే కూడా ఎదురుగా ఒక విగ్రహం కనిపిస్తుంది కదండి. అన్నపూర్ణాదేవి శివయ్యకి అన్నం పెడుతున్నట్టుగా ఉంది కదా. నిజంగా మనసుకి చాలా బాగుందండి ఆ విగ్రహం చూడగానే. ఇక్కడ మనకి భోజనం పెట్టారండి, అన్నదాన ప్రసాదం అన్నమాట. చాలా బాగుందండి. నిజంగా ఎంత కమ్మగా ఉందంటే స్వామివారిని దర్శించుకుని ఇక్కడికి రాగానే భోజనం చేయడం చాలా బాగా అనిపించింది అన్నమాట. ఇన్ని విశేషాలున్న ఆలయాన్ని మరి మీరు కూడా దర్శించుకోండి తప్పనిసరి. దర్శన వేళలు ఎప్పుడు అంటే ఉదయం 6 గంటలకి ఆలయం తెరుస్తారండి. 12 గంటల వరకు కూడా మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం 3 గంటలకి ఆలయాన్ని తెరుస్తారండి. 8 గంటల వరకు కూడా మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. అలాగే మనకి ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి అంటే కాకినాడ నుంచి రావాలనుకుంటే 32 కిలోమీటర్ల దూరంలో ఉందండి ద్రాక్షారామం. అలాగే రాజమండ్రి నుంచి రావాలి అనుకుంటే 60 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం HAASHIKA VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.